మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
టాలీవుడ్ నుంచి పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయిన మూవీ రాధేశ్యామ్. ఇప్పుడు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా థియేటర్స్ లో సందడి చేస్తోంది. మిక్స్ టాక్ తో కూడా బాక్స్ ఆఫీస్ లో హల్చల్ పెరిగింది. ట్రిపుల్ ఆర్ టీమ్ ఈ నెల ఫోర్టీన్త్ నుంచి రెండో విడత ప్రమోషన్ షురూ చేయబోతుంది. సోమవారం లిరికల్ సాంగ్ ఎత్తర జెండా రిలీజ్ చేయనున్న మూవీ టీం ఆదివారం మేకింగ్ వీడియోని రివీల్ చేయబోతోందట. రష్మిక మందన తమిళ స్టార్ విజయ్ పాటకి చిందేసింది. బాలీవుడ్ హీరో వరుణ్ ధావన్ తో కలిసి అరబిక్ కుతు పాటకు చిందేసింది. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి మేకింగ్ లో mega power star Ram Charan చేయబోతున్న మూవీకి రంగం సిద్ధమైంది. జులై నుంచి రెగ్యులర్ షూటింగ్ షురూ కాబోతుందట. ఆలోపు తమిళ డైరెక్టర్ శంకర్ మేకింగ్ లో తెరకెక్కుతున్న సినిమా పూర్తవుతుందట. మహర్షి తర్వాత వంశీ పైడిపల్లి తమిళ్ హీరో విజయ్ దళపతితో సినిమా తీస్తున్నాడు. ఇక ఇందులో హీరోయిన్ గా రష్మిక మందన కన్ఫర్మ్ అయిందట. రెగ్యులర్ షూట్ కూడా షురూ కాబోతుందట. బాలీవుడ్ స్టార్ కార్తీ తెలుగు సినిమాతో బిజీ కాబోతున్నాడు. వెంకీ కుడుముల మేకింగ్ లో చిరు సినిమా తెరకెక్కబోతోంది. ఆ ప్రాజెక్టు తర్వాత కార్తీతో వెంకీ కుడుముల మూవీ అంటున్నారు. భీమ్లా నాయక్ హిట్ తర్వాత హరిహర వీరమల్లు షూటింగ్ తో బిజీ కాబోతున్నాడు పవన్. అంతేకాదు భవదీయుడు భగత్ సింగ్ షూటింగ్ కూడా షురూ కాబోతుందట. పవన్ కళ్యాణ్ మరోసారి త్రివిక్రమ్ మేకింగ్ లో సినిమాకు సై అన్నాడట. జల్సా, అత్తారింటికి దారేది, అజ్ఞాతవాసి తర్వాత ఈ కాంబినేషన్ రిపీట్ కాబోతోంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది.